Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. ఈరోజు పత్తిపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న.
నూటికి
ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయన్న జత శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి కేటగిరీ జత రావడం జరిగిందన్న. గిత్తల పేర్లు వచ్చేసి సింహాచలం, అరుణాచలం అన్న. పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో న్యూ కేటగిరీ విభాగానికి కొత్త సీజన్ అన్న. ఈ సీజన్ ఈ యొక్క పత్తిపాడు గ్రామంలో మొదటి పందెంగా బరిలోకి వస్తున్నాయన్న ఈ జత.
డబ్బులు డబ్బులు దిగితే అన్నం అయిపోయింది. డబ్బు డబ్బులు తీసుకుంటే
మీరు చూస్తున్న అరుణ అరుణాచలం అన్న ఈ గిత్త పేరు వచ్చేసి, అక్కడ చూస్తున్న గిత్త పేరు వచ్చేసి సింహాచలం అన్న.
ఆటోలు తీయాలి.
సింహాచలం, అరుణాచలం అన్న గిత్తల పేర్లు వచ్చేసి.
ఎకరం బాస్తే పాతి వేలు పోయింది మనం. కొంచెం మరి దున్నితే
డ్రాలో ఎనిమిదో కాడిగా బరిలోకి వస్తాయన్న ఈ జత.
నారు మనం వేసినాక వెయ్యి రూపాయలు, ఆటో వాడికి ఏడు వందలు, ఐదు వేలు దాకా అయింది బిల్లు.